Welcome to fact check. నేను వైష్ణవి. కొత్త ఏడాదిలో తొలి రోజు ఏం జరుగుతుందో ఏడాది మొత్తం అదే జరుగుతుందని ఓ నమ్మకం చాలా మందిలో ఉంటుంది. అయితే అమెరికాలో ఈ ఏడాది ఉగ్రనీడ కలకలం సృష్టించడం ఖాయంగా అనిపిస్తోంది. నూతన సంవత్సరం రోజే రెండు ఉగ్రదాడులు జరిగాయి. ఇదైతే చిన్న విషయమే కాదు. ఒకటి న్యూ ఆర్లిన్స్లో ఓ నైట్ క్లబ్లో జరగ్గా, రెండోది ట్రంప్ ఇంటర్నేషనల్ హోటల్ ముందు జరిగింది. దీంట్లో రెండు దాడుల్లోనూ అద్దెకు తీసుకున్న వాహనాలనే ప్రధానంగా యూజ్ చేశారు. ఒక దాంతోనే అందరినీ ఢీకొట్టగా మరొక దానిలో పెద్ద ఎత్తున బాంబుల్ని పెట్టి పేల్చారు. ఇప్పుడు ఈ రెండు దాడులతో అమెరికా ఒక్కసారిగా అప్రమత్తమైంది. అమెరికాలోని లూసియానా రాష్ట్రం న్యూ ఓర్లిన్స్లో నూతన సంవత్సరం వేడుకలు జరుగుతున్నాయి. బోర్బన్ స్ట్రీట్లో భారీగా గుమిగూడిన ప్రజల మీదుగానే ట్రక్ నడిపించారు. తర్వాత కిందకి దిగి కాల్పులు జరిపారు. 15 మందిని చంపిన తర్వాత పోలీసుల కాల్పుల్లో దుండగుడు చనిపోయాడు. అయితే దుండగుడు టెక్సాస్కు చెందిన షంషుద్దీన్ జబ్బార్గా గుర్తించారు. అతను అమెరికా పౌరుడే, మాజీ సైనికుడని చెప్తున్నారు. ఈ ఘటనపై ఉగ్రకోణ చర్యల్లో దర్యాప్తు చేసిన FBI ఈ దాడికి వెనుక మరొక మంది హస్తం ఉన్నట్లు అనుమానిస్తోంది. అయితే ఈ ఘటన జరుగుతున్న సమయంలో లాస్ వేగస్లోని ట్రంప్ ఇంటర్నేషనల్ హోటల్ ముందు ఓ టెస్లా కార్ పార్క్ చేసింది. కాసేపటికి అది పెద్ద శబ్దంతో పేలిపోయింది. ట్రక్ను అద్దెకు తీసుకొని ఆ కారులో ఉన్న వ్యక్తి చనిపోయాడు కూడా. అయితే టెస్లా కారు చాలా స్ట్రాంగ్ కాబట్టి ఆ బాంబుల వల్ల అక్కడ పెద్దగా నష్టమేం జరగలేదు. అయితే బ్యాటరీ పేలిపోయిందని చాలామంది అనుకున్నారు. కానీ ఉగ్రదాడి అని తర్వాత అందరికీ తెలిసింది. ట్రక్కుతో 15 మందిని చంపిన ఉగ్రవాది కారులో ఐసిస్ జెండా లభించడంతో ఖచ్చితంగా ఇది ఉగ్రకోణమైన నిర్ధారణకు వచ్చారు. అంటే ఐసిస్ అమెరికాలో కూడా తన నెట్వర్క్ను విస్తరించిందా, లేకపోతే ఐసిస్కు ఏకలవ్య శిష్యులుగా మారి సొంత దేశంలోనే కొంతమంది ఏమన్నా దాడి చేస్తున్నారా అన్నది తెలియాల్సింది. ఎందుకంటే ఐసిస్ ఇప్పుడు చాలా వరకు నిర్వీర్యం అయిపోయింది. కారణం ఏదైనా ట్రంప్ విధానాల కోరణం. అమెరికా సమాజంలో విద్వేష వాతావరణం ఏర్పడుతోంది. ఇది ఎంతవరకు దారితీస్తుందో అన్న ఆందోళన అమెరికాలో వ్యక్తమవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.